ఫ్రెండ్స్, ఇది మంగ్లీ అనే ఊరు. ఇంత ప్రశాంతమైన వాతావరణం చూడండి. ఇదంతా ఊరు. ఇక్కడికి రావాలంటే రెండు గుట్టలు దాటేసి రావాలా. ఎన్ని వాగులు వస్తాయి అడ్డం?
వస్తుంది.
రెండు
ఐదు దాకా.
అవునా? ఇది చూసండి, చుట్టూరా కొండలు. బైక్ తప్ప ఏం రాదు ఇక్కడ. బైక్ కూడా అతి కష్టం మీద వస్తుంది.
బాగా కష్టం ఉన్నాయి.
వీళ్ళకి అలవాటైంది కానీ కొత్త వాళ్ళు వస్తే మాత్రం పడిపోతారు, అట్లా ఉంది. చూసారా, చుట్టూ చుట్టూరుగా కొండలు. ఇది మే నెల ఎండాకాలం. అదే వర్షాకాలం అయితే పచ్చగా ఉంటుంది మంచిగా, ఎక్కడో ఊటీలో ఉన్నట్టు ఉంటుంది. మీకు వీలైతే వర్షాకాలం కూడా ఒకసారి వచ్చి చూపించడానికి ప్రయత్నిస్తాను నేను. ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఆదిలాబాద్ నుంచి ఓ ఇరవై కిలోమీటర్ ఉంటుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లాలోని మాంగ్లీ అనే ఊరికి వెళ్తున్నాం. ఇది చాలా మారుమూల ప్రాంతం, రోడ్డు మార్గం ఉండదు. మీకు చూపిస్తాను. తో ఇది ముందుకెళ్ళాలి మనం. మాంగ్లీ అనే ఊరికి వెళ్ళాలంటే ముందుకెళ్ళి అక్కడ గుట్ట ఉంటుంది, గుట్ట ఎక్కాల. ముందుకెళ్ళినాక చూపిస్తాం మీకు దారి. వెళ్దాం పదండి. ఇది మనం వెళ్ళే మార్గం. నేను అంటే ఒక్కనే ఉన్నా, బండి నడుపుకుంటూ మనం వీడియో తీయడం వీలు కాదు, అందుకే ఇక్కడ ఆపి చూపిస్తున్నా మీకు. అటు గుట్ట ఎక్కాల. ఈ మధ్యనే జేసీబీతో ఈ తోవ చేశారట, లేకుంటే ఇంకా ఘోరంగా ఉండేది. ఈ మాంగ్లీ వెళ్ళే దారిలో చుట్టూరుగా దట్టమైన అడవి. ఇది మే నెల ఎండాకాలం కాబట్టి ఆకులు రాలిపోయినాయి చూడండి, అది పలసగా పడుతుంది. కానీ దట్టమైన కీకాన దట్టమైన అడవి అన్నమాట. మనం అటు వచ్చాం, అక్కడ గుట్ట ఎక్కాం కదా, ఇక్కడ అక్కడ వాగు ఉండే, ఇది రెండో వాగు. వర్షాకాలం పారుతుందట ఇక్కడ దారి, ఇక్కడ నుంచి దాటడం కష్టమే అన్నట్టు. ఇంకో గుట్ట ఎక్కుతున్నాం మనం. ఈ రెండు గుట్టలు దాటితే, రెండు గుట్టలు రెండు వాగులు దాటితే మంగ్లీ అనే గ్రామం వస్తుందట. అవతల ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం, మీకు ముందు ముందు చూపిస్తా. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
సరే, ఇక్కడ చెట్టు కనబడ్డది చూడండి, దీని నిండా కాయలు ఉన్నాయి. ఎలాంటి అంటే మన చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయి అన్నమాట. మరి కాయలు ఏంటో ఏం తినేటియో కాదు మనకు తెలియదు. ఫ్రెండ్స్, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కాయల గురించి నాకైతే తెలియదు, కానీ చాలా ఉన్నాయి చెట్లు కూడా ఇటువంటి చాలా ఉన్నాయి, కాయలు కూడా బాగున్నాయి. ఇది మనం వచ్చిన దారి. ఇది రెండవ గుట్ట. దీంతో దీన్ని కూడా ఈ మధ్యనే జేసీబీతో తవ్విరట, కొద్ది దారిలాగా చేశారు. ఇలా ఉంటుంది అన్నమాట. మనం ఈ దారి వెంబడే వెళ్ళాలి, ఆటోలు కూడా వెళ్ళాయి ఈ దారిలో, బట్టి బైక్లే వెళ్తాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంత భయంకరమైన దారి ఇది. గుట్ట ఎక్కుతున్నాం అన్నమాట మనం. ఇది రెండవ గుట్ట, సగం ఎక్కినాము, ఇంకెక్కాల. ముందుకెళ్ళినాక చూపిస్తాం మీకు ఎంత ఆఫ్ రోడ్ ఉందో. మొత్తం రాళ్ళే, ఆటో కూడా వెళ్ళదు ఈ దారిలో, బైక్ కూడా కష్టంగా వెళ్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో మంగ్లీ అనే ఊరికి వచ్చాం. చాలా మారుమూల గిరిజన ప్రాంతం ఇది. ఓ నాలుగు కిలోమీటర్ రోడ్డు కూడా లేదు, రెండు గుట్టలు ఎక్కి దిగాల. ఈ వర్షాకాలం వాగులు కూడా అడ్డం వస్తాయి, దారి వాగులు వస్తే దారి కూడా ఉండదు. ఇక్కడ మనకు ఊరు ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే తమ్ముడు, ఏం పేరు?
నమస్తే. మరప భీమరావు.
అప్ప భీమరావు. ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
పదిహేను
టోటల్ పదిహేను కుటుంబాలా?
పదిహేను కుటుంబాలు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఊరు?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై అయినా? ఇంతకుముందు పెద్దలు ఎక్కడ ఉండే మరి?
ఇంతకుముందు ఆసోదలో ఉండే పెద్దలు.
ఏడా ఏడా అసోదా, అది ఎటు ఉంటుంది
ఆసోద ఇటు ఆసోదపురికి.
మరి? ఇంత మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, ఇట్లా రోడ్డు కూడా లేదు, ఎట్లా మరి?
రోడ్ లేదు, ఏం సౌకర్యం లేదు మాకు ఇప్పుడు.
ఇక్కడ స్కూల్ మరి పిల్లలు చదవాలంటే?
స్కూల్ కూడా లేదు. చదవాలంటే ఇప్పుడు అట్లనే ఉంటున్నారు. ఇక అంగన్వాడీ బిల్డింగ్ చాలు చేసి అట్లనే ఉన్నది, ఇంకా కంప్లీట్ కాలే.
అరే ఈ హాస్పిటల్ అయితే స్కూలే లేదు, హాస్పిటల్ ఎక్కడ ఉంటుంది
హాస్పిటల్ కూడా లేదు.
మరి? అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే ఎట్లా?
అట్లానే ఇక నడుచుకుని కష్టం బండితో వేసుకుని తీసుకుపోతాం ఆ రోడ్ దాకా, వన్ రోడ్ దాకా.
అబ్బా బాబా, ఏమైనా డెలివరీ కేసు ఏమైనా
డెలివరీ కేసు కూడా ఉంటే అట్లనే సేమ్ ప్రాసెస్, కష్టమే.
కష్టమే. మీ ఊరు చూద్దామా?
రైట్.
నమస్తే కాకా, ఏం పేరు?
నమస్తే. లచ్చు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఈ ఊర్లో?
ఈ ఊళ్ళో ముప్పై సార్లు అవుతున్నాయి.
ముప్పై సంవత్సరాలు అయిందా ఈ ఊరు?
ఇక్కడ నేను రాగా చూసిన రోడ్డు ఘోరం ఉంది కదా, రెండు గుట్టలు దాటేసి రావాలా.
బాగా ఘోరం ఉన్నాయి.
మరి వర్షం వర్షాకాలం ఎట్లా?
పోయేది వర్షంకాలం బాగా తక్లీఫ్ ఉన్నాయి. ఏమైనా ఇంకా డెలివరీ కేసు అయితే నడుములు అవుతాయి. ఏం చేయాలా ఏం లేదు, బండి నడుస్తలేడు, ఏం లేడు. ఇంకా రా ఆటోలు రావు, ఏం రావు ఇక్కడ.
ఆటోలు కూడా రావు కదా ఈ దారి.
ఇప్పుడు అంటే నీళ్ళ బాగా కష్టం ఉన్నాయి.
మరి ఇక్కడ నీళ్ళు ఎట్లా? మంచి నీళ్ళు,
నీళ్ళు కూడా కష్టమైనవి.
జల్మ నీళ్ళు బాగా ఇది మిషన్ బాగా నీళ్ళు వస్తాయి అంటే ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రాడు.
చెలమ నీళ్ళ?
రాడు అంటే అప్పుడు మనకు ఏం బాగా తక్లీఫ్ అవుతున్నాయి. గొడ్లు ఉన్నాయి, ఎద్దు ఉన్నాయి, సోలార్ కరెంట్ ఉన్నాయి.
కరెంటు సోలారా?
ఎప్పుడైనా వస్తాయి పోతాయి, అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉంటాయి, వర్షాకాలము ఉన్నాయి అవి.
ఇప్పుడు మీ ముప్పై సంవత్సరాల క్రితం ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉన్నది? మార్పు వచ్చిందా?
ఎప్పుడంటే అప్పుడు అంటే అగ్గి పెట్టు ఆడ కూర్చుంటాం,
అగ్గి పెట్టుకొని కూర్చునేది, కరెంట్ లేదు ఏం లేదు.
ఏం లేదు ముందు. ఇప్పుడు ఇప్పుడు సోలార్ అయింది.
మీ కాలంలో ఇప్పుడు పెళ్ళిళ్ళు జరిగేది కదా, మూడు మూడు రోజులు నాలుగు రోజులు జరిగేది. అప్పటికిప్పటికి తేడా ఏంది?
మూడు రోజు నాలుగు రోజు అట్లనే ఉన్నాయి.
ఏం మార్పు వచ్చింది ఇప్పుడు? ఇప్పటి పెళ్ళిళ్ళు ఎట్లున్నాయి?
ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు చేయం
ఒకటి రోజులు అయిపోతుంది.
అట్లా.
సరే చూద్దాం, మీ ఊరు చూద్దాం ఒకసారి. జంతువుల కోసం ఇక్కడ కుటార్ దానా అన్నమాట స్టాక్ పెట్టుకున్నారు. ఇది స్టోర్ రూమ్ లాగా సామాన్లన్నీ ఇక్కడే పెట్టుకుంటారు అన్నమాట. మనం ఇంటి లోపలికి వెళ్తున్నాం. ఇంత మంచిగా మేపారు చూడు, మట్టితో మేపుకున్నారు. లోపల. ఇది లైట్ లేదా? ఇట లైట్ ఉందా?
అవును.
సోలార్ లైట్ కదా, సోలార్ లైట్.
సోలార్ లైట్.
ఇది సోలార్ లైట్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎన్ని సంవత్సరాలు అయింది ఈ లైట్ వచ్చి?
ఈ సంవత్సరం వచ్చింది.
ఈ సంవత్సరమే వచ్చిందా? అంతకుముందు దీపాలే కదా. మీరు చూసారా, ఇది మట్టి ఇల్లు కానీ ఇక్కడ మట్టి అంటదు, అంత శుభ్రంగా ఉంచుకున్నారు. ఇది వంట రూమ్. ఇది కట్టెల కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకుంటారు. ఇది వంట సామాన్. ఇక గ్యాస్ ధరలు పెరిగినాయి కాబట్టి గ్యాస్ కొనేటట్టు లేదు. గ్యాస్ ఇక్కడి దాకా రారు రాదు కూడా. ఇది అటుకు ఏమైనా సామాన్ ఎక్స్ట్రా సామాన్ పైన పెట్టుకుంటారు. బీరువాలు గిరువాలు ఉండవు కదా, బట్టలు ఇట్లనే పెట్టుకుంటారు అన్నట్టు. ఇట్లా తాడు కట్టి ఇట్లా పెట్టుకుంటారు ఉతికినాక ఆరేసినాక.
గుడేలు బీరువాలు.
ఇక ఏమో వీళ్ళ ఇల్లు. అదే ఎండకు ఎండ ఉందని పోలేదా మేతకు?
ఎండ ఉన్నది.
ఈ గొడ్ల కొట్టం ఇది. ఇది మీకు కోలంసా గోన్స్
గోన్స్ గోన్స్
ఇట్లా వెళ్దాం. ఇది ఇక్కడ మాత్రం ఈ సంవత్సరం అయిందట సోలార్ లైట్లు మాత్రం ఏర్పాటు చేసుకున్నారు. IT ITDA తరపు నుంచా? గొడ్లు గోదా వీటికి దాన. ఈ ఎండకు ఎటు బయటికి పంపలేదు, ఇక్కడే ఉన్నాయి. ఇది ఇల్లు చూడండి ఎంత శుభ్రంగా గడ్డ మీద కట్టుకున్నారు మంచిగా, ఎత్తు హైట్ మీద ఉంది మంచిగా. ఎంత శుభ్రం, మట్టి కూడా అంటది, ఎంత శుభ్రంగా ఉన్నది చూడండి, బాగుంది. ఎక్కడ ఉంది అది?
కింది పోబడుతుంది.
సరే అటు కూడా పోదాం.
కొంచెం
ఇది ఇది water tank mission Bhagiratha.
Mission Bhagiratha
ఇక్కడ నీళ్ళు స్టాక్ పెట్టుకున్నారు. ఈ నీళ్ళు ఎక్కడ నుంచి తెచ్చుకుంటారమ్మా?
మిషన్ భగీరథ మిషన్ భగీరథ సార్.
ఇదేనా? అది వచ్చినప్పుడు స్టాక్ పెట్టుకుంటారు కదా. ఇది మంగ్లీ అనే ఊర్లో ఇల్లు తిరుగుతున్నాం. ఇది ఇల్లు. ఈ వర్షాకాలం జల్లు రాదా ఇటు?
జల
ఈ గాలి మంచిగా వస్తుంది కానీ వర్షాకాలం జల్లు కూడా వస్తుంది.
బాగా వస్తుంది జల.
ఇది ఏం పెట్టుకున్నారు?
ఇందులో
తిని వంట వంట చేసినాక పైన పెట్టు, పిల్లులు అవి కుక్కలు వస్తాయని.
తిండి ఇక పెడతాం, లేకపోతే డోర్ లేదు కదా, కుక్కలు తింటాయి.
ఇంకా ఇది వంట వంట రూమ్ అన్నట్టు. ఇది కట్టెల పొయ్యి, ఇది వంట సామాన్లు, ఈ పై సామాన్లు ఏమైనా రేషన్ ఇట్లా పైన పెట్టుకుంటారు అన్నట్టు.
వంట రూమే. देखो ఇటు నుంచి పోద్దాం మనం.
పటేల్ సాబ్ ఏం పేరు చెప్పారు?
షేకు మెస్రామ్ షేకు
షేకు. ఇక్కడ అడవి జంతువులు ఏం రావా?
ఉన్నాయి కానీ ఇటు ఊరికి రావు.
ఇక్కడ పంటలు ఏమేమి పండిస్తారు?
పత్తి, సొగర్లు, జొన్నలు.
పత్తి, తొగర్లు, జొన్నలు. పెద్ద జొన్నలా మా హైబ్రిడా?
అబ్రెట్
అచ్చా, ఇదంతా చేన్లు.
ఏం లేదు,
ఇది వర్షాకాలం పంటనా? అయ్యా
వర్షాకాలం సార్.
ఇది బోర్ లేదు.
బోర్ లేవు, ఏం లేవు.
<laughs> ఏమన్నా చెప్పు తమ్ముడు.
అక్కడ జాడి అనుకుని కాడ కట్టింగ్ నీకు ನೋಡಿ
ఇది నిమ్మ చెట్టు కనబడుతుంది.
ఈడ పోయిద్దాం లోపల.
పోదాం. ఇదంతా చేన్లు అన్నట్టు.
చేనులే
ఈ సోలార్ లైట్లు ఎన్ని ఉన్నాయి మొత్తం? సోలార్ లైట్లు
ఉన్నాయి మస్తు. బచామంతా పడలా
ఓ ఆరు ఏడు ఉన్నాయా?
ఎక్కువ పన్నెండు ఉన్నాయి.
ఓ పన్నెండు ఉన్నాయా? ఇక్కడ పందిరి కింద కూర్చున్నారు అందరు చూడండి. సరే, ఇది ఇది మేకలు గొడ్లు ఇంట్లోనే ఉంటాయి. కొట్టం
కొట్టుకోవాలనే ఉంటాయి.
ఇది పైన వాటికి దాన స్టాక్. ఇది ఇల్లు చుట్టూరుగా వెదురు కర్రతోని దడి కట్టుకున్నారు. పందిరి మాత్రం చల్లగా ఉన్నది. ఇయ్యాల. హాయ్, నువ్వు బడి బడికి పోతున్నావా?
ఇంకేం బడి లేదు, బడి లేదు, బడి లేదు.
బడి లేదు ఇక, ఇక్కడ లేదు ఇక బడి. అరే కష్టమే పిల్లలకు, చదవ చదివేయాల పిల్లలు. చుట్టూరుగా పక్కనే మొత్తం అడవే. ఇది ఒర్రే కదా,
ఇటు ఒర్రే ఉన్నది కింద
వర్షాకాలం బాగా వస్తుందా?
వస్తుంది.
ఇది తునికి చెట్టు ఎక్కడ ఉన్నది? ఇది ఒర్రే.
తుమ్మిడి చెట్టు లేదు కానీ ఎటు నుంచో తెచ్చిండు ఇక.
ఇది ఒర్రే, ఇది పక్కనే ఒర్రే, చుట్టూరుగా అడవే.
అడవి మొత్తం చుట్టూ
ఈ అడవి మధ్యలో అడవి బిడ్డలు ఉంటారు ఇక్కడ.
ఆదివాసి బిడ్డలు ఇక.
ఆదివాసి ఇక్కడ యూత్ బాగా మంది ఉన్నారు.
నా వరకు వారు జెర్సీ ఇదే
మంచిగా వాలీబాల్ కోర్టు తయారు చేసుకున్నారు అన్నమాట.
ఆదివాసి అడవి బిడ్డ అయితే కాదు.
ఇక్కడ ఓకే ఓకే ఓకే. దేవుడు తమ్ముడు.
దేవుడు కాడ కొడతాం.
ఇప్పుడు దేవుడు చాలు ఉన్నది అట్లా ముట్టకు అంతే.
అచ్చా, ఇప్పుడు అదే అదే ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు ఇది. ఇది సంవత్సరం ఒకసారి బయటికి తీస్తారు కదా ఈ వాయిద్యాలు, డోల్
లేకపోతే పెళ్ళికి
పెళ్ళిళ్ళప్పుడు. ఈ సపరేట్ ఏమంటారు వీటిని?
డోల్
డోల్ ఇంకేదో అంటారు కదా,
తుడుం, ఇది ఒకటి తుడుం.
అది ఒకటి చూడు, మీ డోలు మూళ్ళు
తుడుం. మరి మంచినీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు?
చెల్మి ఉన్నది.
అందరు చెలమేనా? ఎండిపోదా అది?
ఉంటది, ఎప్పుడు ఉంటది.
ఎప్పుడు ఉంటుందా?
ఉంటుంది. ఎండ మొత్తం ఎండ పోయినా కూడా ఉంటుంది.
Okay okay, thank you.
సరేనా? ఇంకేం చందు గుర్తు తిరుపతిలో అయితే
పల్లె ప్రకృతి వనం మాంగ్లీ వాన్వట. ఇప్పుడు మనం చెల్మె కాడికి వెళ్తున్నాం. ఈ ఊరంతా ఈ చెల్మె నీళ్ళే తాగుతారు అంటే ఇదే వీళ్ళకు ఎక్కువ, ఇది జీవనాధారం ఇదే.
తోవ ఇదే.
ఈ తోవ చూడండి, ఆడపడుచులంతా ఈ తోవ వెంబడే రాళ్ళు రప్పలు బిందెలు ఎత్తుకొని వస్తారు అన్నట్టు. ఎంత ఘోరంగా ఉన్నది.
రోజు కనీసం మంచినీళ్ళు అంటే రెండు బిందెలైనా కావాలి ఇంటికి. ఇంత గడ్డ పైన ఉంది, ఇంటికి దిగాల, మళ్ళీ ఎక్కాల. ఇక లేడీసే కదా తెచ్చే తెచ్చేది ఎక్కువ నీళ్ళు. మొగలు కూడా తెస్తారా ఇక్కడ నుంచి నీళ్ళు?
ఆ?
మొగలు కూడా తెస్తారా, ఆడలేనా?
ఆ మొగ్గులు కూడా తెస్తాం. మొగ్గులు ఆడాలి అందరు ఇక.
ఇది మొగలు ఆడుకుంటూనే ఉంటారు, ఆడ తెస్తారు?
ఉమ్.
వాలీబాల్ గిలీబాల్ ఆడుకుంటూనే ఉంటారు. ఇది ఫ్రెండ్స్, ఇది చిలమే. దీనికి ఒక పైప్ ఏర్పాటు చేసారు. వాటర్ మాత్రం ఎంత శుభ్రంగా ఉన్నాయంటే మొత్తం భూమి లోపల నుంచి వస్తుంది ఇది. మంచిగా ఉన్నాయి. మినరల్ వాటర్ కూడా అక్కడ రాదు దీనికి. ఇది సంవత్సరానికి పన్నెండు నెలలు వస్తూనే ఉంటుందా?
ఆవ్.
ఎప్పటికి వస్తుంది?
ఎప్పటికి వస్తూనే ఉంటది. ఇంకా వర్షం పడినాక ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవుతుంది.
పట్టు పట్టు. ఈ బిందెల బిందెలు నింపుకొని ఇక్కడి నుంచి ఈ గడ్డ ఎక్కాల. చూసారా, ఈ గడ్డ ఎక్కుతారు పాపం. అంటే పైకి ఎక్కి బండల మీద నుంచి అటు ఎక్కిపోతారు. ఇక్కడ ఆదివాసీ ఆడబిడ్డల కష్టాలు చూడండి, ఇంత దూరం నుంచి మోయాలి మంచినీళ్ళు. ఇది ఎవరే బాగా వాడతా వర్షాకాలం?
బాగా వస్తుంది.
తమ్ముడు ఎట్లా ఈ మారుమూల ప్రాంతం మొత్తం చుట్టూరుగా జంగలే ఉంది, మీకు ఎట్లా పొద్దు పోతుంది? పొద్దు పోతుంది పొద్దున్న లేస్తే ఏం చేస్తారు చెప్పు?
పోతుంది ఇక అట్లా. పొద్దున్న లేస్తే అన్నం తిని చేనులోకి పోతాం ఇక.
చేను పని.
చేను పనికి పోతాం. చేను ఇంకా వస్తాం. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాం, ఎండ ఉన్నది కదా ఇప్పుడు.
అవును,
మళ్ళా నాలుగు ఇంటికి మూడింటికి పోతాం మళ్ళా చేనుకి.
చేనుకి చేనుకు అంటే సంవత్సరానికి పన్నెండు నెలల పని ఉంటుందా?
అవు. అవు.
ఎప్పటికి పని ఉంటుంది?
ఎప్పటికి పని ఉంటుంది చేనులోకి.
ఎండాకాలం పని టైం ఉండదు కదా, వర్షాలు
ఇప్పుడు ఉండదు కానీ చేయబడుతుంది కదా మొత్తం, పుట్టలు గిట్టలు తీయాలా, రెడీ చేసుకోవాలా.
రెడీ చేసుకోవాలా భూమి, వర్షాలకు రాకముందే రెడీ చేసుకుంటారు కదా.
ఉమ్. దున్నాల మొత్తం, ఇంకా సాఫ్ చేయాలా, కచరా గుచరా తీయాలా.
అంటే పొద్దున్న ఏమైనా తినిపోతారా?
తినిపోం అట్లనే చాయ్ తాగిపోతాం ఇక.
అంతే.
ఉమ్, ఇప్పుడు వచ్చి తింటాం.
మధ్యాహ్నం రెండే పూటల రోజు?
ఆ, తింటాం రెండు పూటలు ఇక. మళ్ళా సాయంత్రం వచ్చినాక తింటాం.
అక్కడ వాలీబాల్ కోర్టు కూడా మీరే ఆడతారా?
ఆ, మేము
మీరే పెట్టుకున్నారా? వెరీ గుడ్, మంచిగా చేసుకున్నారు. మరి చదువు ఎట్లా మీ దాంట్లో? పిల్లలు చదువుకోవాలంటే, బయట చదువు చదువుకోవాలంటే
కొంచెం కష్టమే, బడి లేక అట్లనే ఉన్నాం ఇక మేము కూడా.
మరి ప్రపంచానికి దూరమే ఉన్నారు.
దూరమే ఉన్నాం, ఇంక ఇటే ఉన్నాం.
పొద్దున్న ఎప్పుడు లేస్తారు, రాత్రి ఎప్పుడు అనుకుంటారు?
పొద్దున్నే మిషన్ భగీరథ నీళ్ళు రాకపోతే ఇక్కడ నాలుగింటికి రాబడతా రాబడుతుంది.
అవునా?
అది వస్తే కొంచెం లేట్ అవుతుంది. ఆడనే నింపు చీకటి ఉంటుంది కానీ టార్చ్ లైట్లు తీసుకొని వస్తాం.
నాలుగింటికి చీకటి ఉండదా ఇక్కడ? అవునా?
లేకపోతే అన్ని ఊర్లో నిండాల నిండాలంటే కొంచెం లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
అందుకే నాలుగింటికి వచ్చి తీసుకుపోతాం.
అచ్చా, అలా నైట్ ఎప్పుడు అనుకుంటారు?
ఇక నైన్టీకి తిని పడుతాం ఎనిమిది తొమ్మిది దాకా.
తొమ్మిది అయితే పడుకుంటారు ఇక. ఇంత చీకటి అయిపోతుంది ఇక.
చీకటి అయిపోతుంది మొత్తం.
ఇటైనా అడవి జంతువులు వస్తాయా? మీరేమైనా చూసిరా ఇప్పటివరకు ఏమైనా జంతువులు?
చూసేది
చూసినాం, మస్తు చూసినాం. కానీ
ఏం
జంగల్లో పుల్లు ఉన్నాయి.
జంగాల్లో ఉన్నాయి మస్తు పులులు, పందిలు చూసినాం, మస్తు నెమలి అన్ని చూస్తున్నాం.
ఏమి చూసినావు?
ఇక పులిలు కూడా చూసినాం మేము.
ఈ పులి చూసిరా? అంటే దగ్గర నుంచా?
దగ్గర నుంచి పోతాము కదా అప్పుడప్పుడు అడవికి.
దగ్గర
మరి ఏమన్నదా?
ఏమన్నా
ఏం లేదు, అటు పోతుంది ఎందుకు
అవి అవే పోతాయి. ఇక మేము మా పోతే మా మాటలు వింటే అవే పోతాయి.
అంటే మీరు ఎక్కువ మంది ఉంటే భయపడుతుంది. సింగల్
భయపడి
ఒక్కరు ఉంటే భయపడుతుంది.
అట్లా ఇక
సింగల్ ఉంటే అటాక్ చేస్తుంది ఇక, ఒక్కళ్ళు ఉంటే.
అటాక్ చేయొద్దు. కానీ దాన్ని గెల్ గెలికితే అటాక్ చేస్తుంది పులి, లేకపోతే చేయదు.
ఇప్పుడు ఉన్నాయా పులులు?
ఉన్నాయి, ఏమో కనిపించలేదు.
ఉన్నాయి కానీ ఎటో ఉన్నాయి ఇక ఇప్పుడు మొత్తం
గుడేనుగులు అవి ఉన్నాయా?
పందిలు, అడవి పందులు ఉన్నాయి,
అడవి పందులు. అచ్చా, ఇవి జింకలు, దుప్పులు, నీళ్ళగాయి
జింకలు ఉన్నాయి, దుప్పలు ఉన్నాయి, ఉన్నాయి.
ఊర్లోకి వస్తాయా ఎప్పుడైనా?
ఐరన్
ఊరులోకి రావు,
ఓకే.
ఏమున్నా అనుకుంటున్నాను.
వాగు దగ్గర వస్తాయి.
ఇగో రోజు ఎన్ని బిందెలు పట్టుకుపోతావు?
బచంవంతి
రెండా నాలుగా?
ఒకటి
ఒకటే అట.
ఒకటేనా?
ఇక నీ
ఇగో ఇక్కడ నీళ్ళు, మంచి నీళ్ళు పట్టుకుంటారు. ఇక్కడ ఈ గుట్టలకి వెళ్ళి వస్తుంది నీళ్ళుగా, స్వచ్ఛమైన నీళ్ళు.
రెండు నైట్ ఒకటి వచ్చింది,
ఈ తొండ చూడండి, కలర్ వెరైటీగా ఉన్నది, బ్లాక్ అండ్ రెడ్. ఇంకోటి ఎక్కడ ఉంది?
ఇటు వచ్చింది అది కొనుంది మా తిక్కే వాత అయిపోతుంది.
పోయింది.
పోయినది ఏదో దాచుకుని.
ఈ అడవిలో తినడానికి మీకు పళ్ళు ఏమేమి దొరుకుతాయి?
తుమ్మిరి పండులు,
తునికి పండ్లు, ఇంకా
చెప్పకండి.
సెరక పండులు
సరికా పండ్లు అంటారా? అవి ఎట్లుంటాయి?
చిన్నగా ఉంటాయి, బ్లాక్ ఉంటాయి అవి చిన్నగా.
పరికి పండ్లు లాగా.
మళ్ళా కొక్కలు, మళ్ళీ కొక్కలు అంటే తెలుసా?
కుక్కల నేను ఇప్పుడే వింటున్నా అది.
అవి ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి కూడా అవి.
ఇప్పుడు ఉన్నాయా? ఇంకా ఇప్ప పువ్వు, ఇప్ప పువ్వు కూడా తింటారు ఇక.
ఇసలే అచ్చమల్లి తోహనరా.
ఇదే దారి వెంబడి నీళ్ళ బిందెలు పట్టుకొని పోతారు అనమాట. చిన్న పిల్లల కాడ నుంచి బిందెలు ఎత్తుకొని తెల్లారి నాలుగు గంటల నుంచి వస్తారట. అయ్యో ఇదే దారి. చూసారా? గిరిజన ఆదివాసీ బిడ్డల కష్టాలు చూడండి.